హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel, welcome back to one more vlog అండి. అందరికీ రెండవ శ్రావణ శుక్రవారం వరమహాలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అది ఇక్కడ నేను ఇంట్లో చెప్తున్నాను మీకు. అందరు ఎలా చేసుకున్నారండి? ఇది ముందు రోజు గురువారం నైట్ కొన్ని క్లీన్ చేసుకునేటివి ఉంటాయి కదండి. కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసి, ఎందుకంటే మనం ఏదైనా చేసుకొని ఉంటాం కాబట్టి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని ఇలా ముగ్గులు వేసుకుంటే మంచిది కదండి. శ్రావణ శుక్రవారం వేళ ఇల్లంతా అలికి ఇలా ముగ్గులు వేసుకుంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. చూడండి, మీలో ఎంతమంది వ్రతం చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. అండి ముగ్గులు వేసేసుకున్నాను. కింద అంతా క్లీన్ చేసుకొని, కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని, బండ క్లీన్ చేసుకొని ముగ్గులు వేసేసుకున్నాను. ఇక్కడ పొద్దున ప్రసాదం కోసమని శనగలు పెసరపప్పు నానబెడుతున్నాను. వడపప్పుకు పానకం పెట్టాలి కానీ దానికోసం శనగలు వాయినాలకి ఇచ్చే ఇవ్వడానికి, తలిగిలో కొంచెం వేయడానికి పచ్చి శనగలే అవసరం కాబట్టి వాటి నైటే నానబెట్టుకుంటున్నాను, మరి మర్చిపోకుండా. ఇవి ఉద్ది ఉద్దిబ్యాళ్ళు వడల కోసం. ఉద్ది వడలు కూడా అమ్మకు ప్రసాదంలో ఒక మంచి ఇష్టమైన ప్రసాదం అండి. అది కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా పెట్టుకోవాలి. ఇంకా అర్లీ మార్నింగ్, ఇది శుక్రవారం అండి, మార్నింగ్ టూ ఓ క్లాక్కి లేచాను. అన్నీ చేసుకోవాలి కదా. ఫస్ట్ ఇల్లంతా మాప్ చేసుకొని కడప మాలకు పసుపు రాసేసుకుంటున్నాను. ఈ పని అయిపోయిందంటే ఇంకా నెమ్మది నెమ్మదిగా ప్రసాదాలు చేసుకోవడం, దేవుని సామాన్లు తిక్కోవడం ఇట్లాంటివన్నీ ఉంటాయి కదండి. ఫస్ట్ ఈ పని ముగిచ్చేసుకుంటున్నాను. ఇలా చాక్పీస్ చేస్తున్నాను అనుకోవద్దండి, ముగ్గు పిండితో బియ్య పిండితో వేసాను అనుకోండి, నా కొడుకు వచ్చి వాటిని అన్నీ ఖరాబ్ చేసేస్తాడు, నీట్గా ఉండదు. అందుకోసమని వాడు కొంచెం పెద్ద అయ్యేంతవరకు ఇలా చాక్పీసే ఉపయోగించాలనుకుంటున్నాను. ఇలా అండి, ఇలా చిన్నగా వేసుకొని బొట్లు పెట్టేసుకొని రెడీ చేసేసుకున్నాను. అర్లీ మార్నింగ్ అండి, టూ ఓ క్లాక్ లేచాను. అన్నీ చేసుకోవాలి కదా, ప్రసాదాలు చేసుకోవాలి, దేవుని సామాన్లు రెడీ చేసుకోలేదండి. ఇప్పుడే స్నానం చేసే నేను అవన్నీ బండలు అలుక్కొని ముగ్గులు వేసుకున్నాను, కడపమాన్లు అలుక్కున్నాను. దాని తర్వాత మీతో మాట్లాడాలి ఒకసారి అని చెప్పేసి నేను ఇట్లా కనిపిస్తున్నాను. చూడండి, ఇల్లంతా అలికేసుకున్నాను, ముగ్గులు ముగ్గులు వేసుకున్నాను. ఓకే, బయట పార్ట్ అంతా పని కంప్లీట్ అయ్యేసరికినే ఫోర్ థర్టీ అయింది చూడండి. ఇంకా నెమ్మదిగా లలితా సహస్రనామం పెట్టుకొని చిన్నగా పని మొదలు పెట్టుకుంటానండి. నియర్లీ ఫోర్ థర్టీ అయిపోయింది అప్పటికి.
ఎంత తొందరగా ముగించుకుందాం అనుకున్నా టైం అలా గడిచిపోతూనే ఉంటుంది. ఇంకా ప్రసాదం కోసం ఫస్ట్ రైస్ కడిపెట్టేసుకుంటున్నాను. ఒకటి తీపన్నం కోసం, ఇంకొకటి అన్నీ ఇంకా పులిహోర, చిత్రాన్నం ఇవన్నీ చేయాలి కాబట్టి వాటి కోసం ఒక దాంట్లో కడిగి పెట్టేసుకున్నాను. మీరు ఎంతమంది ఇలా చేసుకున్నారండి కామెంట్ చేసి చెప్పండి. ఎంతో పుణ్యం ఉంటే కానీ, ఎంతో రాసి పెట్టుంటే కానీ మనం ఈ పూజ చేసుకునేకి కలగదు కదండి. అదృష్టం ఉండాలి. పర్లేదండి, కష్టపడైనా చేసుకోవాలి. ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం దక్కుతుంది. ఇప్పుడే చేయాలి అప్పుడే చేయాలి ఇన్ని ప్రసాదాలు చేయాలని కాదు, కానీ మనస్ఫూర్తిగా మనం తీపన్నం పెట్టి టెంకాయ కొట్టినా కూడా మంచిదే. కాకపోతే ఇవన్నీ పెడితే మంచిది కాబట్టి అలా ఓపిక చేసుకొని ఇవన్నీ చేయాల్సి వచ్చింది. ఇదండి, ఇది రైస్ కోసము, ఇంకొకటి తీపన్నం కోసం. ఇదండి, ఒకేసారి కడిగి పెట్టేసి మిగతా పని చూసుకుంటూ ఉండొచ్చు కదా, అది కొంచెం ఉడికే లోపల అన్నట్టు ఫస్ట్ రైస్ పెట్టేశానండి. మీలో ఎవరెవరు ఏ ఏ ప్రసాదాలు చేశారో కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి, దేవుని రూమ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను రైస్ ఉడికే లోపల. టైల్స్ అంతా క్లీన్ చేసుకొని అవన్నీ దేవుని సామాన్లన్నీ సైడ్కి తీసుకొని, ఇదిగోండి ఇక్కడ తీపన్నం అన్నం ఉడికేసింది కనుక ఆవు పాలు వేసానండి. పక్కన కాంచి రెడీగా ఉంచుకున్నాను. కాంచి వేస్తేనే బాగుంటాయండి, ఎందుకంటే కొంచెం టేస్ట్ వస్తుంది. ఎందుకంటే మరిగి మరిగి బాగా మీగడ కట్టేసి ఉంటాయి కాబట్టి కొంచెం తీపన్నం టేస్ట్ వస్తుంది. పాలు వేసిన తర్వాత ఇంకా బె ఇంకొంచెం నీళ్ళు వేసాను, కొంచెం గట్టిగా అనిపించింది. దాని తర్వాత బెల్లం కొట్టేసి వేసానండి. బెల్లం కరిగేంత వరకు బాగా ఉడికించుకోవాలి, ఇంకా కొంచెం మెత్తగా అవ్వాలి. ఇలా అంతా కలితిప్పుకొని పెట్టేసుకోవాలి. బెల్లం ఇంకా కొంచెం దంచాల్సింది, అక్కడికే టైం అవుతుంది కదా అని ఇలా హడావిడిగా వేసేసానండి. బెల్లం ముక్కలు కరిగిపోతాయిలే అని చెప్పేసి. అమ్మాయికి ఇష్టమైన గుడా అన్నం అంటారు కదండి, గుడా అన్న ప్రీత మానస అని మన లలితా సహస్రనామంలో ఉంది కదండి ఒకటి. అలా ఆమెకు తీపన్నం అంటే చాలా ప్రీతికరం అనమాట. ఏది పెట్టినా పెట్టకుండా తీపన్నం చేసి టెంకాయ కొట్టినా అది అమ్మకి చాలా సంతోషం అండి. ఇవన్నీ చేయాలని ఏం లేదు. ఇవి పులిహోర, చిత్రాన్నం, పెరగన్నం కోసం ఈ రైస్ వండేసానండి. ఇంక ఇక్కడ నేను పాయసం కోసం రెడీ చేసుకుంటున్నాను. నెయ్యి వేసి ఫస్ట్ గోడంబి ద్రాక్ష ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలని నెయ్యి వేసుకుంటున్నాను. ఇది సేమియా పాయసం కోసం అండి. పాయసం కూడా ఒక దాంట్లో ఒక పెట్టొచ్చు, సేమియా పాయసం పెట్టకూడదు అంటారు కానీ పర్లేదండి పెట్టొచ్చు. గోడంబి ద్రాక్ష ఇక్కడ ఫ్రై చేసేసుకుంటున్నాను.
మీరు ఎలా చేసుకున్నారండి పూజ? కామెంట్ చేసి చెప్పండి. అంతే అండి, టైం మేనేజ్మెంటు, ఓపిక అన్నీ తెచ్చుకోవాలి అమ్మ కోసం కదండి. సంవత్సరానికి ఒకసారి వరలక్ష్మి అమ్మవారు మనం ఎంత చేసుకుంటే అంత మంచిది. శ్రావణ మాసం అంటేనే పూజలకు పెట్టింది పేరు కదండి. ఎంతో మనశ్శాంతిగా ఉంటుంది, మనస్సంతృప్తిగా ఉంటుంది. ఇంక అక్కడ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, టైం అవుతుంది కదా. దండు తీపన్నం రెడీ అయిపోయింది. వీటికి తిరువాత వేసేసాను. నెయ్యితో గోడంబి ద్రాక్ష వేసి అలా ఒకసారి కలిపేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుందండి. అదే కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు సరిపోతుంది, కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇంకొంచెం కాస్త దగ్గరికి వచ్చే వరకు ఇంకా మళ్ళీ ఇంకొకసారి ఇప్పుడు మళ్ళీ దీనికోసం పెట్టానండి, ఖీర్ కోసం పెట్టాను, సేమియా పాయసం కోసం. సేమియా ఇక్కడ వేయించుకుంటున్నాను, బ్ర లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. మీరు ఎంతమంది పాయసం చేశారండి అమ్మవారి కోసం? కామెంట్ చేసి చెప్పండి. అంతే అండి, సేమియా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సేమియా బ్రౌన్ కలర్ వచ్చేసరికి పక్కన కాంచుకొని ఉంచుకున్నాను కదండి మిల్క్, ఆవు పాలతోనే చేశానండి. ఆవు పాలతో చేస్తేనే ప్రసాదాలు శ్రేష్టమండి. దొరికితే పర్లేదు, లేదంటే ఎనుము పాలతో అయినా చేసుకోవచ్చు, తప్పేం కాదు. కాకపోతే ఆవు పాలతోనే కొంచెం శ్రేష్టమండి. అది ఇదిగోండి షుగర్ వేసేస్తున్నాను. ఇప్పుడు మనం టేస్ట్ చూసి చెయ్యం కాబట్టి అందాజుగా వేసుకోవాల్సిందే, ఇంత కొలత అని ఏం లేదండి. అది అది చెయ్యి అంటే ఆ ఎక్స్పీరియన్స్ మీద వెళ్ళిపోతుంది. ఇంత వేయాలి ఇంత వేయాలని ఎక్స్పీరియన్స్ మీద వెళ్తుందండి. కొలత అనేది ఏమి ఉండదు. ఒక చిన్న ప్యాకెట్ కోసము ఒక కాల్ లీటర్ మైన పాలు యూస్ చేశాను. ఒక చక్కెర చిన్న గ్లాస్ టీ గ్లాస్తో ఓ టూ కా ఓ టూ గ్లాసెస్ వేసాను. ఇంకంతా రెడీ అయిపోయిందండి పాయసము. చూడండి ఎమ్మి ఎమ్మిగా తయారైపోయింది అమ్మవారి కోసము. ఇట్లాంటి టేస్ట్ చేయకుండా చేసే ప్రసాదాలేనండి చాలా టేస్ట్ వస్తాయి. రోజు మనం టేస్ట్ చూసి అది సరిపోయింది ఇది సరిపోయింది అది వేయాలి ఇది వేయాలని హడావిడిగా చేస్తా బాగా నిదానంగా చేస్తామే, అవే కొంచెం బాగుండవు. కానీ హడావిడిగా చేసినా కూడా దేవుని కోసం మనసు పెట్టి చేస్తాం కాబట్టి ప్రసాదాలు టేస్ట్గానే వస్తాయి. అది వాళ్ళని తలుచుకొని వాళ్ళ కోసం దేవతల కోసం అన్నట్టుగా మనం చేస్తాం కాబట్టి మనసు పెట్టి చేస్తాం కాబట్టి టేస్ట్ చూడకపోయినా టేస్ట్ కలిసి వస్తాయి. ఇక్కడ చిత్రాన్నం కోసం రెడీ చేస్తున్నాను. ఇది అందరికీ తెలిసిందే కాబట్టి ఎక్స్ప్లెయిన్ ఏం చేయట్లేదు. అంటే జస్ట్ చిన్న నూనె కాగానే శనగిత్తనాలు వేసుకొని అవి కొంచెం వేగగానే పచ్చిమిరపకాయ, ఎండుమిర్చి వేసి, కరివేపాకు వేసి, కాస్త ఉప్పు పసుపు వేసి దాన్ని ఫ్రై చేసుకున్నానండి. అంతే, కాస్త పసుపు పచ్చి వాసన పోయేంత వరకు, పచ్చిమిరపకాయలు కొంచెం వేగేంత వరకు అలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్టీగా ఉంటుంది చిత్రాన్నం. ఉద్దిబ్యాళ్ళు కూడా వేసానండి క్రంచీనెస్ కోసం. ఇది నిమ్మకాయ పులిహోర కాబట్టి నిమ్మకాయ పిండేసుకొని ఇంకా కావాల్సినంత రైస్ వేసుకొని కలిపేసుకోవడమే. ఇదిగోండి చిత్రాన్నం రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి చిత్రాన్నం. దాని తర్వాత పులిహోర కోసం ఇప్పుడు పెరుగన్నం అండి. ఓకే సారీ, పెరుగన్నానికి రెడీ చేస్తున్నాను. దీని తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకొని, ఇది ఈజీనే లేండి, జస్ట్ తిరువాతే కదా. పెరుగు పాలతోనే వేసుకోవాలండి. పాలు ఎక్కువ కలిపేసి కొద్దిగా పెరుగు వేసి అన్నంలోకి కలిపి పెట్టుకొని ఇలా తిరువాత వేసుకోవడమే. శనగిత్తనాలు వేయకూడదు, నేను తొందరలో శనగిత్తనాలు వేసానండి పెరుగన్నం లేక. మీరు అనుకోవచ్చు ఏమి పెరుగన్నం లేక చే శనగిత్తనాలు వేసిందని, వేయకూడదు. తొందరలో హడావిడిలో వేసేసానండి, దాన్ని ఇగ్నోర్ చేసేయండి, వేయకూడదు. కరివేపాకు, ఒట్టిమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, బ్యాళ్ళు, ఉద్ది బ్యాళ్ళు వేసుకున్న శనగబ్యాళ్ళు వేసుకున్న టేస్ట్ వస్తుందండి. అంతే, ఇంతేనండి పెరుగు పెరుగన్నం తయారైపోయింది. మూడో ప్రసాదం, నాలుగో ప్రసాదం ఇది. ఇంకా నెక్స్ట్ పులికో పులిహోర కోసం రెడీ చేసుకోవాలి. అదే అదే ప్యాన్ పెట్టుకున్నాను, జస్ట్ తిరువాతే కదా అని చెప్పేసి. ఉందండి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కాస్త కరివేపాకు, ఉద్దిబ్యాళ్ళు వేసుకున్నాను కాస్త క్రంచీనెస్ కోసం, బాగుంటాయి కదా టేస్ట్ కోసం అని చెప్పి. కాస్త శనగిత్తనాలు కూడా వేసేసుకొని ఇంకా ఫ్రై చే దాన్ని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి, లైట్ కలర్ వచ్చేంత వరకు. దాని తర్వాత ఒట్టి ఒట్టిమిరపకాయలు వేసుకున్నాను. మీ అందరికీ తెలిసిందే కదండి, కాకపోతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. కాస్త కరివేపాకు వేసుకొని పులిహోర ప్యాకెట్ కూడా వేసేసుకొని కాస్తంత ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం అటు అటు ఇటుగా ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఇక్కడ చింతపండు గుజ్జు రెడీ చేసి పెట్టుకోవాలి ముందే కావాల్సినంత. నేను ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ తీసుకున్నానండి, ప్రసాదం కోసమే కదా అని చెప్పేసి. దానికి సంబంధించి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకున్నాను. అది కాస్త మరిగి దగ్గర పడేంత వరకు మరిగించుకున్నానండి. అంతే, రైస్ వేసి కలుపుకోవడమే.
పులిహోర కూడా అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైన ప్రసాదం అండి. ఎక్కువగా విజయవాడలో కానీ వైజాగ్లో కానీ అమ్మవారి గుళ్ళో పులిహోరనే పెడుతూ ఉంటారు. దాని తర్వాత ఇంకా ఉద్దివడల కోసం ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్ ప్రసాదం అండి. ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి. నూనె కాగానే నైటే నానబెట్టుకున్నాను కదా, అర్లీ మార్నింగే మిక్సీ వేసేసుకున్నాను. ఇంతలో ఓన్లీ జీలకర్ర పచ్చిమిర్చి మాత్రమే వేసానండి. ఉల్లి వెల్లుల్లి వాడకూడదు కాబట్టి ఈరోజు నేను ఇందులో ఎర్రగడ్డ ఏమీ వేయడం లేదు, ఆనియన్ ఏమి వేయడం లేదు. ఒట్టి జీలకర్ర పచ్చిమిర్చి మాత్రమే కట్ చేసి వేసుకున్నాను. ఏదో అలా అమ్మవారి కోసం ఒక వాయి మాత్రం వేసుకున్నానండి. దాని తర్వాత కావాలంటే వాళ్ళకి టిఫిన్ టయానికి వేసి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అమ్మవారికి సరిపడా ప్రసాదం తలిగిలో పెట్టడానికి ఎంతైతే అవసరమో అంత చేసుకున్నాను. ఒక వాయి వేసుకున్నాను. మీలో ఎంతమంది ఎన్ని ప్రసాదాలు చేశారో కామెంట్ చేసి చెప్పండి. ఇంకేంటండి విషయాలు, అవి వేగుతూ ఉంటాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసి లైక్ చేయండి. Please do subscribe my channel. వడలు రెడీ అయిపోయాయి. అన్ని ప్రసాదాలు అయిపోవచ్చాయి. ఇంకా మనం వెళ్ళి అమ్మవారిని రెడీ చేసుకోవడమే, దేవుని రూమ్ రెడీ చేసుకోవడమే ఇంకా మిగిలింది తరువాయి. చూస్తూ ఉండండి. అంటే పూజకు మొదలు పెట్టడానికి ముందు కాళ్ళకు పసుపు రాసుకుంటే మంగళకరంగా ఉంటుంది కదా. పసుపు రాసుకొని ఇలా పూజ చేసుకోవాలి. తా తాళిబొట్టుకి రాసేసుకున్నానండి, ఇంకా పాదాలకు రాసేసుకుంటున్నాను. మంచిది కదండి అలా శుక్రవారం పూట కనీసం పాదాలకైనా రాసుకోవాలి. మొహంకి రాసుకునే వాళ్ళు కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. అలా అన్నప్పుడు కనీసం పాదాలకైనా రాసుకోవాలండి. అట్లా పూజ చేసేటప్పుడు ఒట్టి కాళ్ళతో అట్లా చేయరాదండి పూజ. పసుపు అట్లా రాసుకోవాలి, ఎక్కడా తిరుపు లేకుండా నేను చూపించిన విధంగా నీట్గా రాసుకోలేదు. అందరికీ తెలుసు, కాకపోతే నేను చెప్తున్నానండి నేను ఎలా చేస్తున్నానో, నా పద్ధతి ఎలాగో నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక పీఠం రెడీ చేసుకున్నానండి. పటాలన్నీ కడిగి బొట్లు పెట్టేసి పైన పెట్టేశాను. ఇంకా పీట కడుక్కొని వచ్చి పీటకంతా పసుపు రాసేసుకుంటున్నాను. చుట్టూ అలా గ్యాప్ లేకుండా పసుపు రాసుకోవాలి. అమ్మాయిని మనం దాని మీదే పీట స్థాపన చేస్తాం కాబట్టి, అమ్మాయిని అక్కడ కూర్చోపెడతాం కాబట్టి పసుపుతో అలా రెడీ చేసుకోవాలి. సిల్వర్ కోటింగ్ ఉండేదండి. త్రీ ఇయర్స్ అయింది నేను ఈ పీట తెచ్చుకొని. ఇది త్రీ ఫిఫ్టీ పడ్డదండి నాకు కాస్ట్. ఒక త్రీ ఇయర్స్ అయింది. దాన్ని అమ్మవారి కోసం యూజ్ చేస్తున్నాను. అలా మధ్య భాగానికి పీఠాన్ని అమర్చుకున్నాను. ఆ త- ఆ పక్కన లక్ష్మీ అమ్మవారి ఫోటోను ఉంచుకున్నాను. ఇక్కడ అన్ని కలశాన్ని ఇంకా రెడీ చేసుకోవాలి. అమ్మకి చీ జాకెట్ పీస్ తీసుకొని వచ్చాను. దాంతోనే అమ్మవారికి చిన్నగా కట్టిద్దామని అనుకున్నాను. కలసానికే, కలసం మీదే టెంకాయ పెడతాం కాబట్టి ఆ కలసానికే మిర్రర్ చేసి అన్ని పక్కన తీసి అది జాకెట్ రెడీ చేసుకోవాలి కదా, క్లీన్ చేస్తున్నాను అక్కడ. మీలో ఎంతమంది ఇలా చేసుకున్నారండి? కామెంట్ చేసి చెప్పండి. అందరూ చేసుకొని ఉంటారు వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో. మా సైడ్ ఇలాగే చేస్తారండి. కొంతమంది బాగా బొమ్మలు చేసి తయారు చేసి బాగా పట్టు చీరలు కట్టించి కూడా చేసేవాళ్ళు ఉన్నారు. నేను చిన్న బాబు ఉన్నాడు, ఒకదాన్నే కదండి. అక్కడికి టూ ఓ క్లాక్ లేచాను. నాకు చేతనైనంత నాకు వచ్చినట్టుగా నేను చేసుకున్నానండి. ఎవ్రీ ఇయర్ నేను ఇలాగే చేసుకుంటానండి, సింపుల్గానే. ఇలా మడత పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా అటు ఇటుగా నీట్గా మడత పెట్టుకొని రెండు వైపులా ఇలా మడిచి నేను కలసానికి అలా స్కేల్ని అమర్చుకున్నానండి సపోర్ట్ కోసము. మీరు కర్ర అయినా కట్టుకోవచ్చు. నేను స్కేల్ కొత్తది ఉంది కదా అని చెప్పేసి నేను అట్లా హడావిడిగా దొరకలేదు నాకు ఆ స్టిక్, ఇది దొరికింటే ఇదే అమర్చుకున్నాను. అయినా బాగా సరిపోయింది, ఏమి ఇబ్బంది కలగలేదు. ఇలా రెండింటిని జత చేసి రెండు వైపులా ఇట్లా తీసుకొని అక్కడ మనం పిన్ పెట్టేసుకోవాలి, అప్పుడు అది నిలబడుతుంది. చూడండి, చూపించిన విధంగా పిన్ పెట్టేసుకోవాలి. అట్లా వెడల్పుగా వచ్చేస్తుంది. అమ్మవారికి చీర కట్టినట్టుగా చీర కట్టినట్టుగానే ఉంటుంది. ఇలా పిన్ పెట్టేసుకోవాలి. అదండి చూడండి ఎంత బాగా ఫ్రిల్స్ వచ్చాయో. ఈ విధంగా అమర్చుకొని ఇంకా నీళ్ళు వేసేసుకుంటున్నాము. కలసం నీళ్ళు, కలసంలోకి నీళ్ళు వేసి పసుపు కుంకుమ వేసుకోవాలండి. కలసం నీళ్ళలోకి అక్షింతలు పూలు వేసుకోవాలి. ఒక రూపాయి బిళ్ళ కాసు అంటాం కదా, ఒకవేళ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వెండిదైనా బంగారుదైనా కాసు ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి వన్ రూపీ కాయిన్ వేసానండి. అలా వేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఆకులు వేసుకోవాలి. ఐదు ఐదు పెట్టుకుంటా, ఒక్కొక్కరు మూడు పెట్టుకుంటారు, ఒక్కొక్కరు ఐదు పెట్టుకుంటారు. మా ఇంట్లో అయితే ఐదు వేసే ఆచారం ఉందండి. కలసంలో ఒక ఐదు ఆకులు ఇలా అమర్చుకోవాలి ఆకుల్ని. అందరూ చేసే విధానమేనండి. నేను చేసేది ఎలా ఉంటుందో నేను మీకు షేర్ చేస్తున్నాను అంతే. ఉపయోగపడితే ఎవరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఎలా చేశానో పూజ. ఇలా ఆకులకి గంధం రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి ఆకులకి చివరన.
ఇంకా టెంకాయని అమర్చి చూస్తున్నాను, సరిపోతుందా, ఎట్లా పెట్టాలి, అమ్మ మొహాన్ని ఆ టెంకాయకి అతికించాలి కదండి, అందుకోసం సరిపోతుందని ఒకసారి చెక్ చేశాను. ఇంకొకసారి కలశ స్థాపన చేసే లోపల మనం ఇవన్నీ సెట్ చేసుకోవాలి. ఒకసారి అక్కడ పీఠం మీద అమర్చిన తర్వాత మళ్ళీ మనకి సెట్ కాకపోతే కదిలించకూడదు కాబట్టి ముందే ఎలా సరిపోతుందా లేదా అని చూస్తున్నాను నేను. ఇప్పుడు సరిపోయింది. ఆకుల్ని కొంచెం అడ్జస్ట్ చేస్తే అమ్మవారిని పెట్టడానికి వీలుగా కరెక్ట్గా సరిపోయింది. చూడండి ఎంత అందంగా ఉన్నారో అమ్మవారు. అలా ప్లేట్లోకి బియ్యం వేసి నిండా వేసుకోవాలి, లేకపోతే కలశం కదులుతుంది కదండి. వేసిన తర్వాత ఇంకా అక్కడ అమ్మవారిని అలా పెట్టుకోవాలి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అంటూ అలా అమర్చుకోవాలి. చూడండి ఎంత బాగున్నారు కదండి అమ్మవారు, చీర కట్టినట్టుగానే ఉంది కదా, ఎంతో అందంగా ఉన్నారు. అంతేనండి, శ్రమ పడితే మంచి ఫలితాలు దక్కుతాయన్నట్టు అర్లీగా లేచినా కష్టపడినా కూడా మనసుకు శాంతి, సంతోషం, ఉల్లాసం. చూడండి ఇలా నాకున్న వాటిలో అమ్మవారికి అలంకరించుకున్నాను. మల్లెపూలు, కనకాంబరాలు, కనకాంబరాలు, రోజా పూలు, చామంతులు అమ్మవారికి చాలా ఇష్టం అండి. అక్కడ అమ్మవారి ఫోటోకి మల్లెపూలు, కనకాంబరాల మాల వేసి మందారాలతో అలంకరించాను. చూడండి ఎంత అందంగా ఉన్నారు కదండి అమ్మవారు. ఇలా పూలతో అందరినీ అలంకరించేశాను, మందారాలు అలంకరిస్తున్నాను. నైటీ వేసుకొని పూజ చేస్తాను అనుకోద్దండి. ప్రసాదాలు చేసేటప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేటప్పుడు అటు ఇటుగా శారీస్తో ఇబ్బంది పడతామని చెప్పి అర్లీ మార్నింగే శారీ కట్టుకుంటూ ఉంటే టైం వేస్ట్ కదని చెప్పేసి ముందు ఇవన్నీ అలంకరించుకొని కట్టేసుకుందామని కొత్తది నైటీ ఉంటే వేసుకున్నానండి. దోండి పండ్లన్నీ ఐదు రకాల పళ్ళు అవన్నీ శుభ్రం చేసుకొని వాటర్లో కడిగేసి బొట్లు పెట్టుకుంటున్నాను. వీటికి కూడా అమ్మవారికి పెట్టేది కాబట్టి అలా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే మంచిదండి. అక్కడ ప్రసాదాలన్నీ అమర్చేశాను. పాయసము, పులిహోర, చిత్రాన్నం, పెరుగన్నం, తీపన్నం, ఉద్దివడలు, కొంచెం నానబెట్టిన పెసులు, నానబెట్టిన శనగలు, పానకం కూడా పెట్టేశానండి. అన్నీ కలిపి తొమ్మిది రకాలు అయిపోయినాయి. అది మన ఓపి మన మన చేతుల్లోనే ఉంటుందండి, ఇన్నే పెట్టాలని ఏం లేదు. అక్కడ ప్రసాదాలన్నీ అమర్చేసాను అరిటాకు వేసి పీఠం దగ్గరగా. ఇంక ఇక్కడ అరటిపళ్ళు, డ్రాగన్ ఫ్రూట్, జామ పండ్లు, యాపిల్, దానిమ్మ ఐదు రకాలు పెట్టేశాను. వాటికి బొట్లన్నీ పెట్టేసి ఇక్కడ అమర్చుతున్నాను.
దాని తర్వాత చీర, జాకెట్, గాజులు, తాంబూలము, పసుపు, కుంకుమ, దానిపైన కొన్ని మనం నానబెట్టిన శనగలు వేసి అక్కడ అమ్మాయికి తాంబూలంగా పెట్టుకోవాలి. ముందు ఇక్కడ దీపాలకి నూనె వేసి అవన్నీ పక్కన రెడీ చేసి పెట్టాను ఒక ప్లేట్లో. ముందు నూనె వేసి పెట్టాలి కదా, ఆడ మళ్ళీ మనకు అడ్డం వస్తుంది కదా అక్కడ పెట్టేసి అని చెప్పి ఫస్ట్ ఆయిల్ వేసేసి ఒత్తులు వేసి రెడీ చేసి అక్కడ పెట్టేస్తే ఐదు దీపాలుగా పెడతానండి. ఎవ్రీ ఎవ్రీ టైం నేను రోజు కూడా ఐదు దీపాలు వెలిగిస్తాను. ఇక్కడ చూడండి, అమ్మకి చీర, జాకెట్ పీసు, గాజులు అన్నీ పెట్టేశాను. నేను ఇక్కడ రెడీ అయ్యి వచ్చేసాను. రెడీ అయ్యి వచ్చి దీపాలు వెలిగిస్తున్నాను. ఐదు దీపాలు వెలిగిస్తానండి. ఒకటి కామాక్షమ్మ దీపము, ఇంకా నాలుగు మామూలు రెండు కంచి దీపాలు, రెండు వెండి దీపాలు వెలిగిస్తాను. మంచిది కదండి. అలా ఇరువైపులా అటు అటు సైడ్ రెండు, ఇటు సైడ్ రెండు, మధ్యలో కామాక్షమ్మ దీపం అలా అమర్చుకున్నాను. ఇటు సైడు వినాయక విగ్రహం, అటు సైడ్ లక్ష్మీదేవి విగ్రహం కూడా అమర్చుకున్నాను. వా వాళ్ళకు కూడా తాంబూలంగా పెట్టుకున్నాను. అరటిపండు ఒకవైపు, జామకాయ అరటిపండు ఒకవైపు, వాళ్ళకు కూడా తాంబూలంగా పెట్టుకున్నాను. దాన్ని ఊదుగడ్డితోనే వెలిగిస్తే మంచిదంటారు. ఒక్కొక్కసారి మర్చిపోయి మనం అగ్గిపెట్టె అగ్గిపుల్లతోనే వెలిగిస్తూ ఉంటాము. అయితే ఇలా ఊదుగడ్డలతో వెలిగిస్తే చాలా మంచిదండి, అగరబత్తీలతో. వేడుకుంటున్నాను అందరినీ, దేవుడా ఈ పూజలో నేను ఏమైనా తెలిసి తెలియక ఏమైనా లోపాలు చేస్తే దయించి క్షమించి కోరిక మన్నించు తండ్రి, అందరినీ చల్లా కాపాడు తండ్రి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని చెప్పి ఇక్కడ అమ్మని వేడుకుంటున్నాను.
ఓం నమో నారాయణ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే
పూజ ఎలా చేశానో, బాగా చేశానా, ఏదో నాకు వచ్చిన పద్ధతిలో నాకు తెలిసిన దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ చేసి చెప్పండి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తం మహాలక్ష్మి.
వచ్చేసారి ఆ తప్పులు జరగకుండా చూసుకుంటాను. నాకు వచ్చిన పద్ధతిలో నేను ఇలా చేసుకున్నానండి పూజ.
పార్వతి గోవింద.
అర్లీ మార్నింగే సెవెన్ థర్టీ కల్లా ఇవన్నీ రెడీ అయిపోయాయి, ముగిచ్చేసుకున్నాను. దీపాలు పెట్టే వేళకి సెవెన్ ఫార్టీ ఫైవ్ అలాగ అయిపోయిందండి. అక్కడికి చాలా లేట్ అయిపోయింది. ఎంత హడావిడి చేసినా కూడా టైం అంతే కదండి. హడావిడి హడావిడి, టెన్షన్ టెన్షన్, అయిపోవాలా టైంకి అయిపోవాలా అని చెప్పేసి
కొంచెం ఎల్లో కట్టు.
మనం ఎంత ఆత్రపడినా అనుకునేది. అక్కడ పూజ ముగించుకొని ఇక్కడ ఎల్లమ్మ గుడికి వచ్చేసానండి. ఓల్డ్ టౌన్లో ఉంటుంది ఎల్లమ్మ గుడి. చాలా వెరీ ఫేమస్ అమ్మ. ఎంత అందంగా ఉన్నారు చూడండి అమ్మవారు.
అక్కడికి పూజకి ఇచ్చామండి. మాదే పూజ ఆ రోజు. చీర ఒడిబియ్యం అమ్మకు ముందు రోజే ఇచ్చొచ్చాను, స్వామి కట్టించారు. చీర ఒడిబియ్యం ముందు రోజే ఇవ్వాలి, కట్టివ్వాలి అనుకున్న వాళ్ళు. చాలా మహిమగల అమ్మవారండి. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళొచ్చు. మన ఓల్డ్ టౌన్లో భారతీ స్కూల్ దగ్గర ఉంటుందని కురువ వీధి అమ్మవారు ఎల్లమ్మ అమ్మవారు. రష్ చూడండి ఎంత రష్ ఉన్నారో. అందులో శ్రావణ శుక్రవారం, అందులో వరలక్ష్మి వ్రతం, అందులో శ్రావణ మాసం, అందులో శుక్రవారం. ఇంకా అమ్మకి ఇంకా మేము టెంకాయ కొట్టించుకొని పూజ చేసుకొని బయటకు వచ్చేదానికనే వన్ అండ్ హాఫ్ అవర్ ఈజీగా పట్టిందండి. టెన్ థర్టీ టెన్ అయింది మేము బయటకు వచ్చేదానికే. మహామంగళహారతి ఇస్తున్నారు చూడండి అమ్మవారికి. మీరు దర్శించుకోండి. చాలా మహిమగల అమ్మవారు. ఏదైనా కోరుకుంటే కూడా చాలా మనకి తీర్చే అమ్మవారు ఎల్లమ్మ టెంపుల్. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి, అలాగే ఉంది గుడి. ధోని ఇంటికి వచ్చేసాము. దీపాలు వెలుగుతున్నాయి. ఇంకాస్త ఆయిల్ వేసి మొక్కుంటున్నాను, దేవుడా చల్లగా కాపాడును.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.
అనుకున్నట్టుగా అనుకున్నట్టు జరిగిపోయింది. అమ్మకు పూజ కూడా చేసుకొని వచ్చినానని చెప్తున్నాను. ఇంక ఇక్కడ యాజ్ యూజువల్గా మనం కుంకుమార్చన చేసుకుంటాం కదండి. లాస్ట్ వీక్ మొదలు పెట్టాం, ఇది రెండో వీకు. చూడండి అందరూ ఎంత బాగా రెడీ అయ్యారో. ఈవినింగ్ కుంకుమార్చన కోసం అమ్మవారిని బాగా అలంకరణ చేశారు కదండి. అందరూ రెడీగా కూర్చున్నారు స్వామి చెప్తే మొదలు పెట్టడానికి. ధ్వని నేను కూడా రెడీ వచ్చేసాను.
అర్చనం చ కరిష్యే అస్మిన్ వరమహాలక్ష్మీ వరలక్ష్మి దేవత వ్రతాంగభూతేన తవ ప్రీత్యర్థం అనుగ్రహార్థం సర్వమంగళ అర్చనం చ కరిష్యే.
స్వామివారు పూజ కోసము స్టార్ట్ చేస్తున్నారు. ఆమె స్టార్ట్ చేసేటప్పుడు కైంకర్యాలు ఉంటాయి కదా చేయవలసినవి,
ఓం శ్రీ దేవతాభ్యో నమః.
ఆచమనం చేసుకొని మంత్రాలు చదివి స్టార్ట్ చేస్తారు కదా అమ్మవారికి.
ఓం శ్రామకృష్ణాభ్యో నమః. ఓం శ్రీం దక్షిణాభ్యో నమః. ఓం శ్రీమధ్య శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనం శ్రీ పరమేశ్వరీభ్యో నమో నమః.
ధోని ఇంకా కుంకుమార్చన స్టార్ట్ అయింది. ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి, రెండవ శ్రావణ శుక్రవారం కాబట్టి స్వామి పోయిన వారం శ్రీమాత్రే నమః అని చెప్పి వేయమన్నారు.
మహాలక్ష్మీ నమో నమః. ఓం శ్రీం దేవతాభ్యో నమో నమః.
ఈసారి ఓం శ్రీం మహాలక్ష్మీ నమః, ఓం శ్రీం మహాలక్ష్మీ నమః, ఓం శ్రీం మహాలక్ష్మీ నమః అంటూ అర్చన చేసుకోమని నేను మంత్రాలు చదువుతుంటా, మీరు ఆ మంత్రం చెప్తూ వేయండి అని చెప్పారు.
ఓం
అయిపోయిన తర్వాత స్వామి మహామంగళారతి ఇవ్వడానికి రెడీ చేస్తున్నారు. ఎలా ఉందండి మీకు ఈ వ్లాగ్? నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ do subscribe అండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే దయవుంచి క్షమించి నా సపోర్ట్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు కూడా మొక్కోండి. Thanks for watching. మళ్ళీ మీతో మా ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Okay, bye bye. Thanks for watching.